Welcome to my Bommarillu Suneetha's kitchen. Chapati besan చేస్తున్నానండి. చపాతీ బేసన్ అంటే బొంబాయి చట్నీ. ఇక్కడ సైడు బేసన్ అంటారండి, రాయలసీమ సైడు బొంబాయి చట్నీ అంటారు, తెలంగాణ సైడు బేసన్ అంటారండి. చిటపట చిటపట అన్నాక తరిగి పెట్టుకున్న మిర్చి వేసుకోవాలండి. ఇవి వేగినాక మళ్ళీ ఆనియన్స్ వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మిరపకాయలు వేగినాయి కదా, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర అన్నీ కడిగి పెట్టుకున్నానండి. కొంచెం పసుపు వేసుకుందామండి. ఇప్పుడే కలర్ బాగా వస్తుంది అనమాట. పసుపు వేసుకోవాలి. కొంచెంసేపు మూత పెట్టేస్తామండి. 2 స్పూన్ పెద్ద స్పూన్తో శనగపిండి తీసుకోవాలండి. ఇది అంతా కలిపేసుకోవాలి మనం. ఉప్పు కూడా దీనిలోనే వేసేసి వాటర్ వేసి కలిపేసుకుంటే అది అయిపోతుంది అనమాట. 2 స్పూన్లు అండి, పెద్ద స్పూన్తో 2 స్పూన్లు వేసుకున్నాను. టీ స్పూన్తో కొంచెం టీ స్పూన్లు నావి పెద్దగా ఉన్నాయండి, దాంతో 2 స్పూన్లు వేసుకున్నాను. దీంతోనే మస్తుగా అవుతుందండి మనకు శనగపిండి కదా, చాలా అవుతుంది. మెతువుగా ఉడకాలండి ఉల్లిగడ్డ అనేది. లో ఫ్లేమ్లో చేసుకోండి. వంట ఏదైనా లో ఫ్లేమ్లో చేస్తే చాలా బాగుంటాయి. చూడండి, లో ఫ్లేమ్ పెట్టేసుకుంటాను. మనం అన్ని పనులు చేసుకునే వరకు ఇక్కడ ఉల్లిగడ్డ ఉడుకుతుంది, ఆడ మన పిండి కలుపుకోవచ్చు.
ఇప్పుడు కలిపి పెట్టుకున్న శనగపిండి వేస్తానండి. శనగపిండిలోనే ఉప్పు వేసినానండి నేను. ఇంకా కొంచెం వాటర్ వేస్తానండి. ఇష్టం ఉంటే నిమ్మకాయ పిండుకోండి లాస్ట్కు, చివరిలో నిమ్మకాయ పిండి వేసుకొని దింపేయండి, బాగుంటుందండి నిమ్మకాయ పిండితే. 1.5 స్పూను ఉప్పు వేసినానండి, చిన్న స్పూను. ఈ స్పూన్తో 1.5 స్పూన్ వేసినానండి ఉప్పు. మిరపకాయలు అన్నీ ఉన్నాయి కదా, సరి అయిపోతుంది అనమాట. ఇంకా చిక్కగా అవుతుందండి. ఆయిల్ పోసి ఒత్తిడి పిండి వేసుకోవాలండి. చపాతీ రుద్దుకోవాలి. ఇప్పుడు ఇట్లా ఈక్వల్గా అంత రేకు మంచిగా రుద్దుకోవాలండి. ఒక సైడ్ మందము ఒక సైడ్ పతలాగా ఉండకూడదు చపాతీ. అంత ఈక్వల్గా మూలలు కూడా మంచిగా రుద్దుకోవాలి. చపాతీ ఆయిల్ వేసుకోవాలండి. ఇట్లా కొంచెం ఇట్లా ప్రెస్ చేసి కాలిస్తే మొత్తం కాలుతుంది అనమాట.
ఇప్పుడు తీసేయాలండి. చెపాతి బొంబాయి చట్నీ అండి.